త్రి జగద్గురు పీఠం నాగ ప్రతిష్ట. దూరంగా భూమికి అటు చేరువలో చంద్రుడు. కార్తీక పౌర్ణమి వెళ్ళిన తర్వాత విధినాటి చంద్రుడు చూడండి, బండి చక్రం వల్లే ఎంత పెద్దగా ఉన్నారో. ఉదయం సూర్యోదయాన్ని తలపించేలా ఉన్నారు. <laughs> రాత్రిపూట చీకట్లో సూర్యుడు వచ్చాడా అన్నంత భ్రమ కలిగించేలాగా చంద్రోదయం. గుమ్మడి పువ్వు రంగులో సింధూరం పసుపు కలిసిన రంగులో చాలా అద్భుతంగా ఉన్నారు కదండి. ఎప్పుడైనా చంద్రుణ్ణి మనం ప్రకాశవంతంగా తెల్లని చంద్రుణ్ణి మల్లెపువ్వు రంగులో ఉండటం అనేది మనం చూస్తూ ఉంటాము. కానీ ఇలాంటి చంద్రుణ్ణి చూడటం అనేది చాలా అరుదుగా జరిగే సంఘటన. ఒక అద్భుతంగా ఉంది కదండి. చూడండి ఎంత బాగున్నారో. ఇవాళ 7/11/2025 రాత్రి 7:48 చంద్రోదయం. అద్భుతంగా ఉంది కదా. సిటీ వాతావరణంలో ఉంది. చాలామంది మిస్ అవుతూ ఉంటారండి ఈ అద్భుతమైన చంద్రోదయాన్ని చూడటం అనేది. కాబట్టి నా వీడియో ద్వారా అందరికీ ఇంత అద్భుతమైన చంద్రుణ్ణి మీకు చూపించాలని ఈ వీడియో తీస్తున్నాను. చాలా మటుకు నేను ప్రతి సూర్యోదయం ప్రతిరోజున చంద్రోదయాన్ని మా పౌర్ణమి రోజున మిస్ అవను, చూస్తూనే ఉంటాను. ఎంత ఆనందంగా ఉందో, ఎంత సంతోషంగా ఉందో ఇలా చంద్రుణ్ణి చూడటం. ఓం నమో భగవతే చంద్రదేవాయ నమః. భూమికి అతి చెదురుగా కూడా వచ్చాడని అనేక వీడియోల్లో కూడా మనం సైంటిస్టులు వాళ్ళందరూ కూడా చెప్పటం విన్నాను నేను కూడా. చూసారండి, రెడ్ మూన్, అద్భుతమైన చంద్రుడు. ఎన్నో సంవత్సరాలు కానీ మనం ఇట్టా చూడలేం. జూమ్ చేస్తే స్వామిలోంచి ఒక రకమైన వెలుగులు ప్రసారిస్తున్నాయి కదా. <laughs> భగభగమండే సూర్యుడిలాగా చంద్రుడు. అద్భుత దృశ్యం చంద్రోదయం. పసుపు సింధూరం కలిసిన ఒక అద్భుతమైన రంగు ఇది. గుమ్మడి పువ్వు కూడా రంగు ఇలాగే ఉంటుంది. చాలా లైట్ గోల్డ్ స్పాట్ రంగు. ఈ వర్ణం చెప్ప నలిమి కాని రంగు అన్నమాట. చాలా బాగుంది కదండి. అద్భుతం, మహా అద్భుతం. ఈ కన్నులు ఎన్ని పుణ్యం చేసుకుంటేనో ఈ యొక్క చంద్రుని యొక్క ఈ రంగుని, ఈ వర్ణాన్ని మనం చూడగలుగుతున్నాం.